Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు కంద పులుసు చేసి చూపిస్తానండి. కంద తీసుకున్నాను ఆల్రెడీ, చూసారా పీసెస్ కట్ చేసుకున్నాము. ఎప్పుడైనా కందగడ్డ తీసుకున్నప్పుడు దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అన్న వాటర్లో సోక్ చేయాలండి. ఎందుకంటే మనం భూమిలోంచి తీస్తాం కాబట్టి చాలా మట్టి ఉంటుంది. దాన్ని నానబెట్టుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ని కూడా కొంచెం సాల్ట్ వాటర్లో వేసుకుంటే బాగుంటుందండి. ఒక 1 మినిట్ చూసా, నేను ఇప్పుడు అలా వేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. దానికి ముందు దీన్ని ఏం చేయాలంటే మనం బాయిల్ చేసుకోవాలండి. ఇలా కుక్కర్ తీసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఈ వాష్ చేసి పెట్టుకున్నవి పీసెస్ దీనిలో వేసుకుందాం. ఇలా కొంచెం బిగ్ సైజే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మరీ చిన్నవైతే బాయిల్ అయిపోయిన తర్వాత అంటే గుజ్జు గుజ్జుగా అయిపోతాయి, గ్రేవీ లాగా అయిపోతాయి. కాబట్టి ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. వీటిని వేసేసి మనం మూత పెట్టేసేసుకొని ఇవి చూసారా, ఇవి సైడ్కి పిలకల్లాగా ఉంటాయండి, ఇవి చామదుంపల్లాగా. ఇవైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే గట్టిగా చక్కగా ఈ కందకు వచ్చేటప్పటికి ఏంటంటే మనం పులుసు పెట్టిన తర్వాత నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుందండి టేస్ట్, ఫిష్ కర్రీ లాగా. ఇప్పుడు వీటిని చక్కగా లిడ్ పెట్టేసుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకుందాం. ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేద్దామండి. కుక్కర్ ఒక విజిల్ వచ్చే వరకు మనం ఈ ఆనియన్స్ కట్ చేసుకుందామని. కట్ చేసుకునే ముందు మనకి ఇలా ఒక పావు కేజీ పైన పడతాయండి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఒకటే టమాటో. ఆనియన్స్ ఎప్పుడైనా కట్ చేసుకునే ముందు ఇలా వాటర్లో వేసుకుని ఒక 1 మినిట్ ఉంచుతానండి. ఈజీగా ఫీల్ అవుతుంది, పొట్టు త్వరగా వచ్చేస్తుంది, నీట్గా ఉంటాయి. ఒక 1 మినిట్ వెయిట్ చేద్దాం. ఆనియన్స్ ఫీల్ చేసేసామండి. చూసారా, మొత్తం పొట్టు తీసేసి ఇలా వాటర్లో వేసుకుని కట్ చేసుకుంటాం మనము, కళ్ళ వెంట నీళ్ళు కూడా రావండి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. 1 విజిల్ వచ్చేసిందండి. 1 or 2 whistles సరిపోతుంది. ఇప్పుడు లిడ్ కూడా నేను ఓపెన్ చేశాను. చూసారా, చక్కగా బాయిల్ అయిపోయిందండి. వీటిని మనము వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని కొంచెం చల్లటి వాటర్ వేసుకొని ఫీల్ చేసేసుకుందాము. పైన పొట్టంతా తీసుకొని ముక్కలు కట్ చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ కట్ చేసేసుకున్నామండి. ఆనియన్స్ కూడా కొంచెం ఈ సైజు కొద్దిగా బిగ్ సైజ్ కట్ చేసుకోవాలండి పీసెస్, మరీ చిన్నగా చాప్ చేసుకోవద్దు. టమాటో 1 టమాటో బిగ్ సైజ్ తీసుకున్నాను. ఇవి కంద ముక్కలు కూడా ఇలా బిగ్ సైజ్ కట్ చేసుకోవాలండి, మరీ చిన్నవి కట్ చేసుకోకూడదు, ఆల్రెడీ బాయిల్ అయినవి కాబట్టి. ఈ కందలో కూడా 2 రకాలు ఉంటాయి ఏంటండి, ఒకటేమో తీయ కంద, ఒకటేమో దురద వస్తుందంట. మీరు అది గమనించి ఒకవేళ మీకు ఇన్ కేసు తెలిస్తే తీయ కందాన్ని నార్మల్గా కట్ చేసుకోండి, పొటాటోస్ లాగానే, ప్రాబ్లం ఏమి ఉండదు. లేదు అంటే కొంచెం కొబ్బరి నూనె రాసుకొని కట్ చేసేసుకుంటే దురద అనేది రాదండి. ఇది నేను చేసింది అయితే తీయ కంద కాబట్టి చక్కగా పొటాటో లాగానే మనం నార్మల్గా కట్ చేసేసి వేసేసాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. బాండి పెట్టుకుని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఒకటే రెడ్ చిల్లీ, పోపు గింజలు. మనం ఆల్రెడీ హీట్ ఎక్కింది కాబట్టి ఆయిల్ వెంటనే మరిగిపోయాయండి. ఇప్పుడు మనము కట్ చేసుకున్నట్టు ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అండి. కొంచెం దూరంగా ఉండి వేసుకోవటం బెటర్ అండి. ఇప్పుడు ఇవి మొత్తం మిక్స్ చేసేద్దాం.
ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేద్దామండి. ఒక 1 మినిట్ ఫ్రై అవుతుంది. ఆనియన్స్ కొంచెం వేగిపోయాయండి. ఇప్పుడు మనం దీనిలో చిటికెడు పసుపు, చిటికెడు మెంతి పౌడర్, జీరా పౌడర్ వేసుకుందాం. చిటికెడు జీరా పౌడరు, చిటికెడు మెంతి పౌడర్ అండి. ఇది కూడా ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేద్దాం. కొంచెం ఫ్రై అవనిద్దామండి. నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవట్లేదండి. ఇలా పులుసు కూరలో నేను అసలు వేయను, అంత బాగా అనిపించదు టేస్ట్. మెంతి పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ వేసుకుందామండి. టమాటోస్ కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి కంద ముక్కలు వేసేసుకుందాం. దీన్ని కూడా మిక్స్ చేసేసి కొంచెంసేపు ఫ్రై అవనిద్దామండి. ఇవి కూడా కొంచెం మగ్గిపోయాయండి. ఇప్పుడు మేము టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాము. పులుసు కదా, కొంచెం ఎక్కువనే పడుతుందండి. 1 టేబుల్ స్పూన్ వేసాను నేను. మొత్తం మిక్స్ చేసేసామండి. ఈ పచ్చి వాసన కూడా పోవాలి కదండి కారంది. సో మనం ఒక 1 మినిట్ మూత పెట్టేద్దాం. ఇది కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము చింతపండు గుజ్జు వేసుకుందామండి. చింతపండు గుజ్జు లేని వాళ్ళు మామూలుగా చింతపండు నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనము కావలసినంత వాటర్ వేసుకుందాం. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసుకుని మళ్ళీ మనం పులుసు అంతా చిక్కగా అయ్యే వరకు వెయిట్ చేయాలి కాబట్టి చాలా టైం పడుతుంది. చూసారండి, ఇలా కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. ఇప్పుడు చక్కగా మనం మరిగే వరకు, చిక్కగా అయ్యే వరకు మూత పెట్టుకొని వెయిట్ చేద్దాం ఒక 1 మినిట్. కర్రీ చూద్దామండి. Wow, super. కొంచెం బాయిల్ అవ్వాలండి, ఇంకొంచెం చిక్కబడితే మనకు పులుసు అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కారం అవి చెక్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువైందండి. నేను ఆల్రెడీ ముందు బెల్లం ముక్క వేసానండి, అది మీకు చూపించలేదు. కొంచెం చిటికెడు బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా వేసుకుంటే ఆ టేస్ట్ అనలైజ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మంచి రుచి వస్తుంది, స్వీట్నెస్ ఏమి ఉండదండి. ఇంకా కొంచెం చిక్కగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసిందండి. మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సరే, చిక్కగా అయిపోయిందండి. ఇలా కొంచెం చిక్కబడే వరకు వెయిట్ చేయాలండి. నీళ్ళు నీళ్ళుగా ఉంటే అంత బాగుండదు. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. యాక్చువల్గా నేను కార్తీక మాసంలో చేయాల్సిందండి, కుదరక చేయలేదు. ఇది కూడా మా ఇంట్లో పడిందే కంద కూడా. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.